వీడియో చేసినవారు Kanchi Thyagarajulu. లెమన్ గ్రాస్ టీ దీనివల్ల కలిగే లాభాలు. చాలామంది ఆరోగ్యం మీద స్పృహతో కాఫీ, టీలకు బదులుగా green tea, lemon tea, chamomile tea వంటివి తాగుతుంటారు. వీటి వల్ల ఒకవైపు శారీరక ఆరోగ్యమే కాకుండా మానసిక ఆరోగ్యం కూడా చేకూరుతుంది. కానీ చాలామందికి లెమన్ గ్రాస్ టీ గురించి తెలియదు. లెమన్ గ్రాస్ టీని నిమ్మగడ్డితో తయారు చేస్తారు. నిమ్మగడ్డి మొక్క అచ్చం గడ్డిలా పెరుగుతుంది. కానీ ఈ గడ్డి మాత్రం నిమ్మకాయ వాసనను కలిగి ఉంటుంది. అందుకే దీన్ని నిమ్మగడ్డి అని పిలుస్తారు. నిమ్మగడ్డితో తయారు చేసే లెమన్ గ్రాస్ టీని కాఫీ, టీలకు బదులుగా ఉదయాన్నే తీసుకుంటే గొప్ప ఫలితాలుంటాయి. అసలు లెమన్ గ్రాస్ టీ ఎలా చేయాలి, దీనివల్ల కలిగే లాభాలేంటో తెలుసుకుంటే, నిమ్మగడ్డితో టీ చేసుకోవడం చాలా సులువు. 2 కప్పుల నీళ్లను ఒక గిన్నెలో పోసి స్టవ్ మీద పెట్టి వేడి చేయాలి. ఇందులో నిమ్మగడ్డిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి సుమారు 5 నిమిషాలు ఉడికించాలి. వేడి తగ్గిన తరువాత దీంట్లో కాసింత తేనె, కావలసి వస్తే కొద్దిగా నిమ్మరసం కూడా జోడించుకోవాలి. వెచ్చగా ఉన్నప్పుడు తాగాలి. లెమన్ గ్రాస్ టీ ఆరోగ్య ప్రయోజనాలు. లెమన్ గ్రాస్ టీని రోజూ తీసుకోవడం వల్ల అజీర్ణం, గ్యాస్, కడుపు నొప్పి, మలబద్ధకం వంటి సమస్యలన్నీ మంత్రించినట్టు తగ్గుతాయి. లెమన్ గ్రాస్లో సిట్రల్, జెరేనియం అనే 2 యాంటీ ఇన్ఫ్లమేటరీ మినరల్స్ ఉంటాయి. ఇవి శరీరంలో మంటను తగ్గించి గుండెపోటు ప్రమాదాన్ని తగ్గిస్తాయి. గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. నిమ్మగడ్డి సువాసన చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది ఒత్తిడి తగ్గించడంలో సహాయపడుతుంది. మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఈ టీని తీసుకుంటే నిద్రలేమి సమస్య కూడా పరిష్కారమవుతుంది. లెమన్ గ్రాస్లో రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడే విటమిన్లు, ఖనిజాలు బోలెడు ఉన్నాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తాయి. చాలామంది సహజ యాంటీ ఏజింగ్ పదార్థాల కోసం తెగ వెతుకుతుంటారు. నిమ్మగడ్డి కూడా బెస్ట్ యాంటీ ఏజింగ్ ఏజెంటుగా పనిచేస్తుంది. దీన్ని ప్రతిరోజూ తీసుకుంటే చర్మ సమస్యలు తగ్గిపోయి చర్మం యవ్వనంగా ఉంటుంది. నిమ్మగడ్డి మంచి సువాసన కారణంగా నోటి దుర్వాసనను తొలగిస్తుంది. స్ట్రెప్టోకోకస్ మ్యూటాన్స్ అని పిలువబడే బ్యాక్టీరియా నోటి దుర్వాసనకు కారణం అవుతుంది. లెమన్ గ్రాస్ ఎసెన్షియల్ ఆయిల్ ఈ దుర్వాసనను తొలగిస్తుంది. వీడియో చేసినవారు Kanchi Thyagarajulu.